చూడండి ఫ్రెండ్స్, కరివేపాకు చెట్టు పెంచుకోవాలంటే మనం టమాటాకి కరివేపాకుకు కొమ్మలు గుచ్చితే ఈ విధంగా చెట్టు వస్తుంది. కావాలంటే మీరు ప్రయత్నించండి. నాకైతే టమాటా కరివేపాకు చెట్టు రెండు కలిపొచ్చాయి. మీరు ప్రయత్నించండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఇదేంటి తల తిక్క వీడియోలాగా ఉంది? టమాటా కరివేపాకు చెట్లు ఎక్కడైనా వస్తాయా? ఇంకా ఇలాంటి వీడియోలు ఏం చేసిందో చూద్దాం.
బయట నూనెంతా కల్తీ కలుపుతున్నారు. వాళ్ళెవరో కల్తీ కలపడం ఎందుకని నేనే నూనెలో పెట్రోల్ కలిపి వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇలాంటి గొప్ప తెలివైన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి.
ఆ వీడియో చూసిన సూరమ్మ.
ఓసేయ్, ఏంటి ఆ వీడియోలో పెట్రోల్ పోసి కింద నిప్పంటిచ్చావు? ఈ పాటికి ఇల్లు ఎగిరిపోయి ఉంటుంది.